కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam. ఈరోజు వార్తాపత్రికల సమీక్షకి ఆహ్వానం. ఈరోజు ప్రధానంగా మన పేపర్లో నెట్లో కూడా చూస్తే కేరళ వాయనాడ్లో కొండ చర్యలు విరిగిపడి దాదాపు నూట ముప్పై మూడు మంది చనిపోయి జలసమాధి అయిపోయారు. అదేవిధంగా ఇంకా రెండు వందల మందికి పైగా ఆనవాళ్ళు కనబడడం లేదు. చాలా దారుణమైన పరిస్థితి. మొత్తం కొండ చర్యలు చాలా పెద్ద ఎత్తున అసలు ప్రకృతి విలయంగా ప్రకటించాలి, జాతీయ విపత్తుగా ప్రకటించాలని చెప్పి కేరళ ప్రభుత్వాన్ని కేరళ ప్రభుత్వం పార్లమెంట్లో కోరింది. కాబట్టి వెంటనే కేంద్రం స్పందించాలని చెప్పి వాళ్ళు కోరుతున్నారు. ఇదే అన్ని పత్రికలు మృత్యు విలయం అంటూ ఆంధ్రజ్యోతి, వాయనాడులో విషాదం అంటూ, ముంతి ముంచెత్తిన మృత్యు అంటూ అన్ని పేపర్లు ఇదే ఇచ్చింది. ఇప్పటి వరకు లేటెస్ట్గా అందిన సమాచారం మేరకు దాదాపు నూట ముప్పై మూడు మందికి పైగా చనిపోయారు. అన్నింటిలో నూట ఇరవై మూడు మంది ఇచ్చారు. ఒక ఆంధ్రజ్యోతి మాత్రమే ముప్పై మూడు అని చెప్పి ఇవ్వడం జరిగింది. కాబట్టి మొత్తం మీద దీనికి తగిన సహాయం కేంద్రం చేయాలి, జాతీయ విపత్తుగా ప్రకటించాలని చెప్పేసి వాళ్ళు కోరి ఉన్నారు. ఇది ప్రధానమైన వార్తల్లో మనకు కనపడుతుంది. ఆ తర్వాత ఎనీవేర్ భూములు చోర్ అంటూ వార్త. అద్వితీయ మను, మన మనుభాకర్ గారు రెండో పథకాన్ని, కాంస్య పథకాన్ని తీసుకొచ్చారు. కాంస్యం తీసుకు కాంస్యం కాదు, రజత పథకం, రజత పథకం రెండో రజత పథకాన్ని తీసుకొచ్చారు. అంటే జాయింట్గా ఇద్దరు కలిసి ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత వార్తల్లో అన్ని పేపర్లో ఇది మెయిన్ పేజీల్లో ఇచ్చున్నారు. ఆ తర్వాత ఆరోగ్యశ్రీని ఆపేస్తామని చెప్పేసి మరో వార్త సాక్షిలో. ఆ తర్వాత కేంద్రం నుంచి రా నిధులు రాబట్టాలని మన ముఖ్యమంత్రి గారు, పిఎస్సి భారం జనరల్ ఘోరం, పుట్టా పాపం సీమకు శాపం, అన్యాక్రాంతమైన భూములపై సిట్టింగ్ జడ్జితో విచారణ, కేజ్రీవాల్ ప్రాణాలకు ముప్పు, పవన్తో యుఎస్ కౌన్సిల్ జనరల్ భేటీ, మౌలిక వసతులకు ప్రాధాన్యం ప్రాధాన్యత మన ముఖ్యమంత్రి గారు చెప్పిన విషయం ఇది. రాష్ట్రానికి మూడు మూడు వేల కోట్లు రుణం అప్పు ఇప్పటి వరకు పన్నెండు వేల కోట్ల రూపాయలు ఈ నెల నెల రోజుల పైన అవుతుంది కదా, ఈ పన్నెండు వేల కోట్ల రూపాయలు మనం అప్పు తెచ్చామంట. ఇది అసలు విషయం. లోతుల్లోకి వెళ్ళిపోతాం వార్త.
అద్వితీయ మను, యువ షూటర్ మను బాకర్ ఖాతాలో రెండో పతకం. పది మీటర్ల ఎయిర్ పిస్టల్ మిక్స్డ్ డబుల్లో డబల్స్లో సరబ్జోత్తో కలిసి కాంస్యం. ఒకే ఒలింపిక్స్లో రెండు పతకాలు గెలిచిన అథ్లెట్గా ఘనత. ఇప్పటివరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒకే మహిళా అథ్లెట్ రెండు పతకాలు తీసుకురావడం ఇదే మొదటిసారి. మొత్తం దేశమంతా నిరాజనాలు పలుకుతుంది. చాలా సంతోషం. మన సీఎం వాయిస్ కూడా ఆమెకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తుంది. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడే ఆ సరబ్జోత్తో కలిసి ఈ పతకం తీసుకొచ్చారు. చాలా సంతోషం. ఆ తర్వాత ఒక ప్రధానమైన వార్త, హైదరాబాద్లో ఘోరం జరిగింది. కదులుతున్న ప్రైవేటు ఒక బస్సులో నిద్రపోతూ ఉన్నారు జనమంతా. ఈ పరిస్థితుల్లో అక్కడ సహాయ సహాయ డ్రైవర్గా, అదనపు డ్రైవర్గా ఉన్న మనిషి వెనక సీట్లలో ఒక మహిళకి నోట్లో గుడ్డ కుక్కి రేప్ చేశారంట. అందరూ ప్రయాణికులందరూ గాఢ నిద్రలో ఉన్నారు. ఇంత అఘాయిత్యం జరిగిపోయింది. దీని మీద చాలా సీరియస్గానే రియాక్ట్ అవుతుంది ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం. ఇది ప్రధానమైన వార్త. ఆ తర్వాత వార్తల్లో పెడితే, ఎనీవేర్ భూముల చోర్, అటు చుట్టూ భూములు ఇటు జనం ఆస్తులు. అట్లా మామూలు ప్రభుత్వ భూములన్నింటినీ కూడా కాజేయడం ఒక ఎత్తు అయితే, ప్రజల భూముల్ని కూడా కాజేయడం, వారికి తెలియకుండానే అడ్డగోలుగా కొట్టేసిన వైసీపీ ఎనీవేర్ రిజిస్ట్రేషన్ ముసుగులో భారీ భూదందా. నాడు ఎనిమిది నెలల్లో రెండు లక్షల డాక్యుమెంట్లు, రిజిస్ట్రేషన్లు, ఇవన్నీ జనం భూములే. చంద్రబాబు హయాంలో ఎనీవేర్ ఏర్పాటు. ఒక చోట భూమికి మరో చోట రిజిస్ట్రేషన్ వీలు. ప్రభుత్వం మారగానే ఒక్కొక్క భాగోతం బయటికి. విశాఖ, విజయవాడ, తూర్పుగోదావరి నుంచి పుంకాలు పుంకాలుగా జనం వచ్చి ఫిర్యాదులు. జవహర్ రెడ్డి విచారణకు డిమాండ్. అక్రమాలు, అరాచక వాతావరణమే. లక్ష డెబ్బై వేల ఎకరాలు కొట్టేశారు. పెద్దిరెడ్డి ముఠా చేతులు ఇరవై వేల ఎకరాలు. ఒక్క పెద్దిరెడ్డి వాళ్ళ గుంపే దాదాపు ఇరవై వేల ఎకరాలంట. పెద్దిరెడ్డి భార్య పేరుతో హైవే పక్కనే ఐదు ఎకరాలు భూ ఆక్రమణ అంట. రవాణా మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఆరోపణ.
సెబ్బుతో కుమ్మేశారు. ఇసుక మద్యం దోపిడీదారు స్కెచ్, యథేచ్ఛగా దందాలు. ఇట్లా మొత్తం మీద ఈ గత ఐదేళ్ల కాలంలో ప్రభుత్వ భూములు లక్ష డెబ్బై వేల ఎకరాలకు పైగా రిజిస్ట్రేషన్లు చేసుకునే చేసుకునేసి ఇది ఆక్రమించుకునేది ఆక్రమించుకున్నారని చెప్పేసి ఆంధ్రజ్యోతి ఆరోపిస్తూ ఒక పెద్ద కథనం ఇవ్వడం జరిగింది. దీని మీద ప్రభుత్వం కూడా సీరియస్గానే విచారిస్తూ వస్తుంది. ముఖ్యమంత్రి గారు గారు కూడా దీని మీద శ్వేతపత్రం కూడా విడుదల చేశారు. అయితే దీన్ని బట్టి చూస్తూ ఉంటే ఆయనేమో ఈ పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు అని చెప్పేసి ఆయన ఇంతకు ముందు ప్రకటించారు. దీన్ని బట్టి చూస్తే లక్షల కోట్లు, లక్ష డెబ్బై వేల ఎకరాలంటే అది ఎంత డబ్బు ఉంటుందో మనం అంచనా వేయచ్చు. ఇప్పట్లో మామూలుగా ఒక ఎకరా అంటే దాదాపు ఒక కోటి రూపాయలు, తక్కువ అంటే కోటి రూపాయలు ఒక ఎకరా నేల, ఎక్కువ అంటే పది కోట్లు పది కోట్లకు పై పై మాటే, ఒక్కొక్క చోట ఒక్కొక్క రేటు ఉంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో దీన్ని కానీ మొత్తం లెక్కేస్తే లక్షల కోట్లు బయటపడేటట్టు ఉన్నది. కాబట్టి ఈ విషయంలో మరింత జాగ్రత్తగా మన తిరుపతి చుట్టుపక్కల కూడా చాలా పెద్ద ఎత్తున ఇట్లాంటి రిజిస్ట్రేషన్లు, అదేవిధంగా భూ ఆక్రమణలు, కట్టేసి దొంగచాటుగా కట్టేసి ఇంటి పన్నులు తెచ్చేసి దానికి అన్ని అనుమతులు తెచ్చేసిన పరిస్థితి కూడా ఉంది. దాన్ని కూడా మామూలు ప్రజలకు అమ్మేసినారు. అయితే ఆ ప్రజలది కదా అని చెప్పి అనుకుంటే కష్టం. ఎవరైతే అమ్మినారో వాళ్ళ మీద కూడా విచారణ చేయాల్సి ఉంది. ఇట్లాంటివి కూడా చాలా ఉన్నాయి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున జరిగింది. ముఖ్యమంత్రి ప్రకటించిన దానికంటే పది రెట్లు పైగా ఎక్కువ ఉంది. లక్ష డెబ్బై వేల ఎకరాలంటే మామూలు విషయం కాదు కదా. ఒక ఎకరా కోటి రూపాయలు అనుకున్నా లక్ష కోట్లు దాటేస్తారు, లక్ష డెబ్బై వేల కోట్లు అవుతుంది. అది కాకుండా ఓటాన్ అకౌంట్ ఆర్డినెన్స్ మనం గతంలో అనుకున్నాం కదా, ఈ మధ్యకాలంలో అసెంబ్లీలో చర్చ జరిగింది. దీని మీద మొత్తం నిధులు లేదు కాబట్టి మొత్తం పూర్తి బడ్జెట్ ప్రవేశపెట్టడానికి ఉండే డబ్బులతోనే ఓటాన్ అకౌంట్ ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. నాలుగు నెలల వ్యవధి కోసం నేడు ఈరోజు జారీ అవుతుందంట ఆర్డినెన్స్. తొంభై ఆరు వేల కోట్లకు ఆమోద ముద్ర వేసే అవకాశం ఉంది. ఆ తర్వాత బాబోయ్ జ్వరాలు, ప్రతి గ్రామంలోనూ జ్వరం పీడిత ముందస్తు చర్చలు చర్యల్లో గత ప్రభుత్వం వైఫల్యం, కనీసం బ్లీచింగ్ పౌడరు ఇవ్వని వైనం, పిహెచ్సిలో మందుల కొరత, సరఫరాల పూర్తిగా విఫలం, రాష్ట్రంలో బోధకాల వ్యాధి విస్తరణ, తీవ్ర నిర్లక్ష్యం అధికారులు, వాలంటీర్లు. ఇది జ్వరం చాలా సీరియస్గా విస్తరిస్తుంది. గత ప్రభుత్వం సరిగా సరఫరా చేయలేదని ఆరోపిస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం చేస్తే బాగుండు కదా. ఇప్పుడు రెండు నెలలు అయిపోయింది, జ్వరాలు ఇప్పుడు వస్తాయి, అప్పుడు అప్పుడు వచ్చిందో లేదో కరెక్ట్గా తెలియదు, కానీ మొత్తం మీద ఇప్పుడు విస్తరిస్తుంది. కాబట్టి దాని మీద ప్రభుత్వం సరే సీరియస్గా రియాక్ట్ అవ్వాల్సి ఉంది. ఆ చుట్టుపక్కల కూడా నాకు కూడా జలుబు పట్టేస్తుంది. అది ఇప్పుడు చుట్టుపక్కల కూడా వాతావరణం చాలా చోట్ల జ్వరాలు వచ్చుండాయి. మా ఇంటి చుట్టూ మా వాతావరణం అంతా కూడా. ప్రజాశక్తిలో కూడా అదే వార్త ప్రధానంగా ఉంది. ఆ కేరళలో కొండ చర్యలు విరిగిపడి నూట ఇరవై మూడు మంది మృతి, చలియార్ నది కొట్టుకొస్తున్న మృతదేహాలు, ముమ్మరంగా సహాయక కార్యక్రమాలు, జాతీయ విపత్తుగా ప్రకటించాలని కేంద్రాన్ని కోరిన కేరళ ప్రభుత్వం, ఆ పార్లమెంట్లో ప్రస్తావన, రాష్ట్రపతి ప్రధానిల దిగ్భ్రాంతి, సిపిఎం పొలిట్ బ్యూరో సంతాప సంతాపం. ఆ ఇది. ఆ తర్వాత ప్రధానమైన వార్తగా ప్రతిపక్ష నేత హోదా ఏ నిర్ణయం తీసుకున్నారు, జగన్ పిటిషన్పై స్పీకరు అసెంబ్లీ కార్యదర్శులకి హైకోర్టు నోటీసులు ఇచ్చిందంట. మన మాజీ ముఖ్యమంత్రి గారు తన అలిగి కూర్చొని ఉన్నారు, అసెంబ్లీకి నేను వెళ్ళను, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే అని చెప్పేసి. అందుకోసం ఆయన అసెంబ్లీలో స్పీకర్ గారికి నోటీస్ ఇచ్చినామని చెప్తున్నారు. ఆ అందుకోసమే హైకోర్టు కూడా నోటీస్ పంపింది అసెంబ్లీకి, అదేవిధంగా అసెంబ్లీ కార్యదర్శులకి. వెంటనే ఆయన విషయం ఏం తేల్చినారని చెప్పి చెప్పి అడుగుతుంది కోర్టు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే స్పీకర్ మాకి నోటీస్ ఇవ్వలేదు అని చెప్పి చెప్పినట్టు తెలుస్తుంది. ఇది ప్రధానమైన వార్త ఈరోజు. ఆ తర్వాత రాష్ట్రానికి మూడు వేల కోట్లను రెండు నెలల్లో పన్నెండు వేల కోట్లకు చేరిన అప్పు. ఈ రెండు నెలల్లో పన్నెండు వేల కోట్ల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం చేసిందంట. ఆ రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం నాడు మూడు వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది. రిజర్వ్ బ్యాంకు ముంబైలో నిర్వహించిన సెక్యూరిటీ వేలంలో ఈ మేరకు బాండ్లను ప్రభుత్వం విక్రయించింది. తాజా రుణంతో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన అప్పు పన్నెండు వేల కోట్లకు చేరింది. ఇది ప్రధాన వార్త. ఆ తర్వాత అన్యాక్రాంతమైన భూమిపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలి, సిపిఎం రాష్ట్ర కమిటీ డిమాండ్, సిట్ నివేదిక బయట పెట్టాలి. ఇప్పుడు మొత్తం ఇప్పుడే అనుకున్నాం కదా, దాదాపు ఆంధ్రజ్యోతి ఏమో లక్ష డెబ్బై వేల ఎకరాలు అన్యాక్రాంతమైంది అని చెప్పుకొచ్చారు. ఈ పరిస్థితుల్లో ఈ భూములన్నిటి మీద కూడా సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని చెప్పి సిపిఎం రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తుంది. సిట్ నివేదిక బయట పెట్టాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ మౌలిక వసతులు మీద ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పేసి మొత్తం అధికారులకి దిశానిర్దేశం చేశారు. గిరిజన ప్రాంతాల్లో వైద్య సేవలు పెంచాలి, భవిష్యత్తులో డోలీ మోతలు కనిపించకూడదు. సి సీఎం చంద్రబాబు మామూలుగా ఆ వాహనాలు లేకుండా చాలా ఇబ్బంది పడుతూ గిరిజనులు డోలీ కట్టుకునేసి మోసుకొచ్చి వైద్యం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. అట్లాంటి పరిస్థితి ఇంకా కనపడకూడదు అని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు అధికారుల్ని ఆదేశించడం జరిగింది. కాబట్టి ప్రధానంగా ఈ ఈ ఎస్టీలకు సంబంధించి ప్రాంతాలంతా కూడా వాళ్ళు వాళ్ళు అట్లాంటి పరిస్థితి కనపడకూడదు, వాళ్ళ డెవలప్మెంట్కి ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలి. దాంతోపాటు మన ఎంపీలకు కూడా చెప్పారు ఏమంటే ఆ కేంద్ర ప్రభుత్వం ఎస్టీలకు సంబంధించి గిరిజనులకు సంబంధించి నిర్వ నిర్వహించే సంక్షేమ పథకాలన్నీ కూడా ఆ బాగా రాష్ట్రంలో అమలు చేసే విధంగా చూడాలి. కాబట్టి దానికి సంబంధించిన నిధుల్ని ఖచ్చితంగా వెంటనే తీసుకురండి, ఆ దాని మీద ఎక్కువ దృష్టి పెట్టండి అని చెప్పి చెప్పుకొచ్చారు. అదేవిధంగా కేజ్రీవాల్ ప్రాణాలకు ముప్పు, కేజ్రీవాల్ గారి ఆరోగ్యం ఆ జైల్లో బాగాలేదంట, అట్లాంటి పరిస్థితుల్లో వెంటనే ఆయన్ని విడుదల చేయాలి అని చెప్తూ ఆ ప్రతిపక్ష ఇండియా కూటమి సభ్యులు దీని మీద ధర్నా చేశారు. చాలా పెద్ద ఎత్తున తక్షణమే విడుదల చేయాలి, ఇండియా బ్లాక్ నేతలు డిమాండ్. ఆ జంతర్ మంతర్ వద్ద ఆందోళన. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ప్రాణాలకు తిహార్ జైల్లో ముప్పు ఉందని ప్రతిపక్ష ఇండియా బ్లాక్ నేతలు డిమాండ్ చేశారు. కేజ్రీవాల్ ఆరోగ్యం క్షీణిస్తున్న నేపథ్యంలో ఆయన్ను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు మంగళవారం నాడు ఇక్కడ జంతర్ మంతర్ వద్ద భారీ ఆందోళన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధినేత పంజాబ్ ముఖ్యమంత్రి భగవత్ భగవత్ మాంగ్, ఎన్సీ ఎన్సిసి నేత లీడర్ బీహార్ సిపిఎం ప్రధాన కార్యదర్శి ఏచూరి, సిపిఎం తర్వాత రాజా, సిపిఐ రాజా, ఎస్పీ నేత అఖిలేష్ యాదవ్, ఆ కాంగ్రెస్ నేతలు ప్రమోద్ తివారీ, గౌరవ్ గొగోయ్, సిపిఐ ఎంఎల్ ప్రధాన కార్యదర్శి దీపంకర్ భట్టాచార్య, కేజ్రీవాల్ భార్య Sunita, A A P M P Sanjay Singh, D M K M P Tiruchi Siva, Shiv Sena నేత సంజయ్ రావత్, ఇట్లా మొత్తం ఇండియా కూటమికి చెందిన వాళ్ళందరూ కూడా చాలా పెద్ద ఎత్తున ముఖ్యమంత్రులు, అదేవిధంగా కేజ్రీవాల్ భార్య, ఇట్లా అందరూ కూడా పాల్గొన్నారు. వెంటనే విడుదల చేయాలని మాత్రం మన సీఎం వాయిస్ కూడా కోరుతుంది. ఎందుకంటే చాలా తీవ్రమైన జ్వరంతో ఆరోగ్యం క్షీణిస్తున్న దశలో ఆయన్ని జైల్లో పెట్టుకోవడం మంచిది కాదు. కాబట్టి వెంటనే విడుదల చేయండి. ఓకే, రేపు ఆరు గంటలకే పెన్షన్ల పంపిణీ కలెక్టర్లని కల కలెక్టర్లు పాల్గొనాలి. మన చీఫ్ సెక్రటరీ గారు ఆదేశించుండారు. పెన్షన్లు ఉదయమే ప్రారంభించేసి త్వరగా ముగించండి అని చెప్పేసి చెప్పున్నారు. సాధ్యమైనంత వరకు రేపటికే అన్ని పెన్షన్లు ఇవ్వడం సంబంధించి పూర్తి చేస్తారేమో చూడాలి. ఇంతకు ముందు కూడా అట్లా పూర్తి చేసేవాళ్ళు. అయితే ఇప్పుడు వాలంటీర్లు లేదు కదా, వాలంటీర్లు లేకపోయినా ప్రభుత్వ యంత్రాంగం అంతా కదిలి ఈ పని పూర్తి చేయాలని చెప్పేసి మన చీఫ్ సెక్రటరీ గారు ఆదేశించున్నారు. సాక్షిలోకి వెళ్ళిపోదాం. ముంచెత్తిన మృత్యువు, అన్ని పేపర్లు మొదటే అనుకున్నట్టే చాలా దా దారుణమైన పరిస్థితి ఉంది కేరళ వాయనాడుకి సంబంధించి. ఆ తర్వాత ఆరోగ్యశ్రీ ఆపేస్తామంటూ ఆ పదహైదులోగా పెండింగ్ బిల్లులు చెల్లించకపోతే సేవలు నిలిపేస్తాం. ప్రభుత్వానికి ఏసీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ లేఖ రాసిందంట. పది పదహారు వేల కోట్లకు పైగా బకాయిలు ఆసుపత్రులకు చెల్లించకుండా పెండింగ్లో పేదల పెండింగ్ పేదల ఆరోగ్యంతో ప్రభుత్వం చెలగాటం. ఈ పేపర్ ఏం చెప్పిందంటే గత ప్రభుత్వం ఎప్పటికప్పుడు బకాయిలంతా చెల్లించి వచ్చే చెల్లిస్తూ వచ్చేసినాము కాబట్టి అట్లాంటి పరిస్థితి రాలేదు గతంలో. ఈసారి ఆ వెంటనే బకాయిలు చెల్లించకపోతే మొత్తం ఆరోగ్యశ్రీ సేవలన్నీ ఆపేస్తామని చెప్పేసి ఆ చెప్పారు. అదే ఇప్పుడు బకాయిలు ఎప్పటికప్పుడు జగన్ క్లియర్ చేసిన వైఎస్ జగన్ అని చెప్పేసి మరో కథనం దీంట్లో ఉంది. ఆ గతంలో మాత్రం కట్టినారు, ఇప్పుడు కట్టడం లేదనేది వాళ్ళ ఆరోపణ. కాబట్టి వెంటనే ప్రభుత్వం కూడా ఈ ప్రభుత్వం కూడా వాళ్ళ బకాయిలు చెల్లించేస్తే మళ్ళీ ఆరోగ్య సేవలు స్పీడప్ అవుతుంది. లేకపోతే ఆగస్టు పదహైదులో తర్వాత ప్రజల యొక్క ఆరోగ్యము, ఆరోగ్యశ్రీ ఏమవుతుందని ప్రశ్నార్థకంగా ఉంది. కేంద్రం నుండి నిధులు రాబట్టాలి, గిరిజన పథకాలకు నిధులు సాధించే ప్రణాళిక. మొదట చెప్పాను కదా, గిరిజన ప్రాంతాలకు సంబంధించి గిరిజన గిరిజన పథ పథకాలకు సంబంధించి ప్రత్యేకమైన దృష్టి పెట్టారు, దాని మీద నిధులు రాబట్టాలని చెప్పి చెప్పుకొచ్చినారు. ఆ తర్వాత పుట్ట పాపం సీమకు శాపం అంటూ వార్త. టీడీపీ ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ నిర్వాహకంలో హంద్రీనీవా విడుదల బ్రేక్. విషయం ఏమంటే మనకి బాగా వర్షాలు పడుతున్నాయి, నదులంతా కూడా బాగా ప్రవహిస్తూ ఉంటాయి, డ్యామ్లంతా నిండిపోయినాయి, గేట్లంతా తెరిచేశారు. ఈ పరిస్థితుల్లో ఆ మన రాయలసీమకు మాత్రం దాదాపు నీళ్లు వచ్చే పరిస్థితి కనబడడం లేదు. దానికి కారణం ఏమంటే హైవే నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయి. అయితే వేగంగా జరగడంతో ఆడ పెద్ద కట్ట వేసేసి ఆ హంద్రీనీవాకు రావాల్సిన నీళ్లు రాలేని పరిస్థితి ఏర్పడింది. దీనికి ఆ సిట్టింగ్ ఎమ్మెల్యే ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యే, కూటమి ఎమ్మెల్యే ఆయన దీనికి కాంట్రాక్టర్గా ఉంటా ఉన్నాడు. కాబట్టి దాన్ని నీళ్లు వదలకుండా అడ్డుకట్ట వేసి పెట్టుండారు. ఈ దాదాపు లక్షల ఎకరాలు నీటికి అంటే దీనివల్ల ఇబ్బంది వస్తుంది అని చెప్పి చెప్పరావడం జరిగింది. దాదాపు ఆరు లక్షల ఎకరాలకి నీళ్లు వచ్చే అవకాశం లేదంట. కాబట్టి వెంటనే ఈ సమస్యని పరిష్కరిస్తే ఇప్పుడు సముద్రంలోకి వెళ్ళిపోకుండా రాయలసీమకు నీళ్లు వచ్చే అవకాశం ఉంది. దీన్ని వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకొని దాన్ని స్పీడప్ చేయాలి. లేకపోతే వెంటనే దానికి ఏదన్నా పైపులు లేకపోతే ఏదన్నా వేసి ఆ నీళ్లు ఇట్లా వచ్చేటట్టు చూడాల్సిన అవసరం ఉంది. ఆ ఆ తర్వాత ప్రధానమైన ఏసీ భారం జనరల్ ఘోరం అంటూ మరో వార్తా కథనం. ఆ అధిక రాబడే ధ్యాయం సామాన్యుల గోడు పట్టని రైల్వే శాఖ అంటూ ఒక వార్త. వందే రైళ్లు ఏసీ కోచ్లకు ప్రాధాన్యత, స్వీపర్ జనరల్ కోచ్లను దొరకడం గగనం, రిజర్వేషన్ దొరకడం, జనరల్ కోచ్ల్లో నిలబడే చోటు ఉండదు, సీట్ల కంటే రెండింతలు ప్రయాణికులతో కిటకిట, ఏసీ కోచ్ల ఉత్పత్తి మూడింతలు పెరుగుదల, స్లీపర్ జనరల్ స్లీపర్ కోచ్ల ఉత్పత్తి యాభై శాతం తగ్గించేసినారంట. మామూలుగా ప్రజలు ఆ సాధారణ ప్రజలు ఎక్కువ మంది ప్రయాణాలు చేస్తారు, వాళ్ళకే ఎక్కువ కోచ్లు తయారు చేయాలి. అయితే దాన్ని సగానికి తగ్గించేసినారంట. ఏసీ కోచ్లకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం వల్ల సాధారణ ప్రజలు ఇట్లా కిటకిటలాడుతూ పోయే పరిస్థితి, ఒకరి మీద ఒకరు కూర్చొని ఒకరి మీద ఒకరు పడుకొని అసలు చాలా ఇరుగ్గా ఉంటుంది మామూలుగా జనరల్ పెట్టెలు. వాటికి సంబంధించి వెంటనే ప్రభుత్వం యాభై శాతానికి తగ్గించేసిందని చెప్తున్నారు. చాలా ప్రమాదకరం. కాబట్టి వెంటనే దాన్ని పెంచే ఏర్పాటు చేయాలనేది ఇది ప్రధానమైన వార్తలుగా ఈరోజు మనం ఇచ్చింది. కాబట్టి ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసేయండి. మీ కామన్ మ్యాన్ వాయిస్ మీ Nandam.